సో ఆలసించిన ఆశాభంగం అంటారు కదా. సో దొండ మొక్కలు అయితే మళ్ళీ BACK IN STOCK అండి. సో చాలా హెల్తీగా ఉన్నాయి. అండ్ దొండ మొక్కలకి ఎలాంటి సీజన్ లేదు, చక్కగా మనం త్రూ అవుట్ the year పెంచుకోవచ్చు. అండ్ ఇదిగోండి మొక్కలు చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, ప్రతిదీ కూడా గ్రోత్. మీ వరకు వచ్చే వరకు ఈ గ్రోత్ ఉంటుందో ఉండకపోతుందో చెప్పలేకపోతాము. ఈ గ్రోత్ పోయినా కూడా, అంటే మీ వరకు వచ్చాక ఇది ఎండిపోయినా కూడా మళ్ళీ అక్కడే నోటి దగ్గర మనకి కొత్త గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు మొక్క వచ్చిన తర్వాత ఇలా జాగ్రత్తగా అలా మీరు అట్టే పెట్టుకొని ఒక చిన్న పాట్లో పెట్టుకొని ఒక స్పూన్తో వాటర్ చేసుకోండి చాలు. ఒక టూ త్రీ డేస్లో లేదా మోస్ట్లీ ఒక వన్ వీక్లో మనకి మళ్ళీ కొత్త షూట్స్, కొత్త గ్రోత్ అనేది ఇదే ప్లేస్లో కనబడుతుంది. అండ్ మా మరి అప్పుడు మీరు చక్కగా ఒక కుండీలో వేసుకొని పెంచుకోవచ్చు అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మన వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి, లేదా మన వాట్సాప్ నెంబర్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. చక్కగా మీరు ఇంట్లోనే దొండకాయలు పండించుకోవచ్చు. మా పై నా పైన కనిపిస్తుంది అంతా కూడా దొండ మొక్కలేనండి, దొండ తోటేనండి. నేను దగ్గర దగ్గర ఒక నాలుగు మొక్కలు అలా వేసుకోవడం జరిగింది. అండ్ చక్కగా మనకి గ్రోత్ అనేది వచ్చి నిత్యం మనం ప్రతి వారం అలాగే రెండు సార్లు మూడు సార్లు కోసుకుంటూ ఉంటాం అనమాట మేము. సో మీరు కూడా చక్కగా ఈ విధంగా దొండ మొక్కలు తీసుకెళ్ళి మీ ఇంట్లో వేసుకొని ఒక బ్లాక్ టబ్లో ఎందులోనో వేసుకొని చక్కగా పండించుకోండి. ఓకేనా?